ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, స్థానిక శాసనసభ్యులైనటువంటి మల్రెడ్డి రంగారెడ్డి సార్కి, అదేవిధంగా రాష్ట్ర మహిళా కమిషన్ యొక్క చైర్మన్ అయినటువంటి నేరెళ్ల శారదా మేడం గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు మైపాల్ గారికి, అదేవిధంగా మిగతా కేఫిన్ టెక్నాలజీ ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద దాదాపు 1.5 కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన మహిళలను ఎంచుకొని అభివృద్ధి చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళ యొక్క డబ్బులతో పాటు అమూల్య సమయాన్ని విచ్చేసినందుకు వారికి అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఇది తోడ్పాటు అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్కి సంబంధించి గౌరవ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ సార్ గారు మహిళల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు రాచకొండ పోలీసులు, అదేవిధంగా తెలంగాణ పోలీసులు అనేది పనిచేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళల కోసం చాలా అద్భుతమైన పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా పేద వెళ్ళాలన్నా కానీ ఒక ఆర్టీసీ బస్సులో ఫేర్ పెట్టలేని పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతో ఫ్రీ బస్సు మీ యొక్క సౌలభ్యం కోసం ఉపయోగించడం జరిగింది. ముఖ్యంగా ఈ టెక్నాలజీ ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారి యొక్క కృషి, మహిళల పట్ల వారు చూపుతున్నటువంటి చొరవకు మీరు ఖచ్చితంగా తోడ్పాటు చేస్తూ మిగతా మండలాల్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా డియర్ గర్ల్స్ ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో మీరు కొన్ని విషయాలు పోలీసుల తరపున ఎప్పుడు కూడా మేము పోలీసుల తరపున భరోసా అనే ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ కాలేజ్ అమ్మాయిలు, అదేవిధంగా ఈ కంపెనీలకు సంబంధించినటువంటి ఉమెన్ ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి ప్రత్యేకంగా షీ టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు షీ టీంలో మీరు ప్రతిరోజు సాయంత్రము ఉదయం ఇబ్రహీంపట్నం బస్ స్టేషన్లో చూస్తేనే మీకు తెలుస్తుంది. మీలో కొందరు ఉంటారు, అది she team అని కూడా మీకు తెలియదు. ఎవరైనా మీ వెనకాల పడితే వాళ్ళని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా ఈరోజు she team పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సైబర్ క్రైమ్ ఈరోజు చాలా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక దొంగతనం చేస్తే దొంగ ఎవరో చూసేవాళ్ళు, ఖచ్చితంగా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం, చాటింగ్ చేయడం, అదేవిధంగా చాలా ఆనందంగా ఉంటుంది మనకు. మనకు తెలియకుండానే మన మనసులో నుంచి చాలా ఒక రకమైనటువంటి ఉత్సాహం వస్తుంది. కానీ end of the day మీరు నష్టపోయేది మాత్రం మీరే. కాబట్టి దయచేసి దాన్ని గమనించుకోండి. అదేవిధంగా మీకోసం అని చెప్పి రాచకొండ పోలీస్ యొక్క ఆధ్వర్యంలో She team ఆధ్వర్యంలో ఒక నెంబర్ మీకు చెప్తాను ఈరోజు నేను. మా కమిషనర్ గారు పెట్టారు, అందరూ కూడా నోట్ చేసుకోవాలి. అది 87126621111. మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, I repeat again, 87126621111. మీకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కలిగినా మీ పేరు బయటికి రాకుండా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టడం కోసం ఒక వాట్సాప్ నెంబర్ని ఈరోజు మా యొక్క గౌరవ సిపి గారు పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే పోలీసులు మీకు తెలియకుండానే మీకు మళ్ళీ ఇబ్బంది పెట్టే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డియర్ స్టూడెంట్స్, దాంతోపాటు నేను ఒక్క విషయం మీకు చెప్పదలుచుకున్నాను. మనకు లైఫ్లో, మన యొక్క జీవితంలో మనల్ని మోసం చేయని వ్యక్తులు ఇద్దరే ఇద్దరు ఉంటారు ఎప్పుడు. ఈ యొక్క కేఫిన్ టెక్ వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ప్రకారం వాళ్ళు బిజినెస్లో రన్ అయ్యి సక్సెస్ అయినందుకు గాను వాళ్ళకు సోషల్ ఏదైతే రెస్పాన్స్ ఉందో ఈ యొక్క ఆశని డెవలప్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మిగతా రెస్పాన్స్ ఎవరిపైన ఉంటుంది? వాళ్ళు ఇంత ఖర్చు పెట్టినప్పుడు, గౌరవ పెద్దలందరూ కూడా ఈరోజు ఇంత టైం వెచ్చించి మీకోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు మిగతా రెస్పాన్స్ అంతా కూడా మీ పైన ఉంటుంది. దయచేసి ఈ ఏజ్లో మీరు మాత్రం మీ చదువు పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ 3-4 ఇయర్స్ మిమ్మల్ని మీరు కాపాడుకుంటే భవిష్యత్తు అంతా కూడా బంగారంగా ఉంటుంది. ఒకే రకమైనటువంటి ఆలోచన కాకుండా చాలామంది పెద్దలు ఈరోజు చాలా రకాలుగా ఎదగడం జరిగింది. ఇక్కడే మేడం ఉన్నారు. మేడంని మేము ఎప్పుడూ హైదరాబాద్ సిటీలో బందోబస్తులలో అరెస్ట్ చేయడానికి చూస్తుండే వాళ్ళం, ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు, అసెంబ్లీ దగ్గర కావచ్చు. కానీ మేడం యొక్క ఆ రోజు మేము చూసినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేది, ఎలాగైనా అసెంబ్లీ ముట్టడి చేయాలి అలాంటి ప్రాంతాల్లో. కానీ ఈరోజు చూస్తే మేడం చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే మేడం యొక్క కష్టం, ఒక మహిళా శక్తిని ఈరోజు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్గా చేయడం జరిగింది. మేడమే ఆదర్శం, మీకు ఇంకెవ్వరు కాదు. మీరు కూడా ఏదో ఒక రోజు స్టేజ్ పైన కూర్చోవాలి, ఎమ్మెల్యే గారిని కూడా తలుచుకోవాలి. ఎందుకంటే మీకోసం ఈ ప్రాంతంలో ఈ ప్రాంత మహిళలు బాగుండాలన్న ఆలోచనతో ఈరోజు చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే ఒక గ్రూప్ 1 ఆఫీసర్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అయినప్పుడు వాళ్ళు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, మా ప్రాంతంలో నుంచి అమ్మాయిలు ఎదగడం జరిగిందని చెప్పి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిది కూడా ఒకటే ఒక ధ్యేయం, మీరు బాగుండాలి, మీరు బాగుండాలని చెప్పేసి. Thank you, thank you, thank you sir.